మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ కమలానగర్ మేడిపల్లి సర్వే నెంబర్ 4లో పక్కా ఫ్లాట్ ఆక్రమిస్తూ 40 ఫీట్ల రోడ్డును కబ్జా చేస్తూ గోడ నిర్మిస్తున్నారు. మేకల బాల్రెడ్డి పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. మేకల బాల్రెడ్డి ఫ్లాట్ నెంబర్ 30 ఫ్లాట్ ను సుమారు 70 గజాలు ఆక్రమించారని ఆరోపణ. సరైన పత్రాలను చెక్ చేసి గోడ నిర్మాణాన్ని ఆపాలని అధికారులను కోరారు. లేని పక్షంలో న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది అని న్యాయపరంగానే పోరాడతామని అన్నారు.
నువ్వు లేఅవుట్ ఎప్పుడు చేసినావు అనేది కూడా చెప్పు మొత్తం డీటెయిల్స్.
ఓకే.
మీరు చెప్పేసి.
79 కాకా 79.
79.
70, నువ్వు that's it చెప్పు అంతే. 79లో నేను లేఅవుట్ చేసిన.
నేను నాకు మంజులకు మధ్యన గెట్టుది బౌండరీ డిస్ట్రిబ్యూషన్ ఉన్నది. ఆ డ్రోన్ బౌండరీ గురించి మేము ఆమె నా మీద కేసు ఇస్తే నేను కేసుకు అటెండ్ అయినా. ఆ కేసులో మంజుల తప్పని చెప్పని కోర్టు కొట్టేసింది. నువ్వు కొంచెం గాల మీద గోడ పెట్టి నువ్వు లోపలికి పోయినావని కొట్టేసేసింది. నేను ఇప్పుడు దాన్ని మళ్ళా కొట్టేసిన దానిక దాన్ని డిస్మెంట్ గోడను కూలగొట్టాలని ఆర్డర్ పోతే మళ్ళీ ఇప్పుడు హైకోర్టులో అప్పీల్ చేసుకుంది. అప్పీల్ చేసుకున్న తర్వాత వీళ్ళు కొన్నోళ్ళు ఎవరైతే ఇప్పుడు ల్యాండ్ ప్లాట్లు కొన్నారో వాళ్ళు కొన్నోళ్ళు వాళ్ళది కూడా రిజిస్ట్రేషన్ ప్రకారంగా స్టాంప్ డ్యూటీ ఒకటి ఉంది. స్టాంప్ డ్యూటీ కాకుండా మళ్ళీ మెజర్మెంట్ ఎక్కువ తక్కువ వేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకొని ఇక్కడ మా నా దాంట్లోకి వస్తుందని చెప్పని 10 ఫీట్లు నా దాంట్లోకి జరిగి నన్ను తప్పని చెప్తున్నారు. అది కాకుండా నన్ను తప్పని చెప్తున్నారు. ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఈ నేను వాళ్ళ దాని గురించి నేను ఛాలెంజ్ చేయడానికి ఏంది, గవర్నమెంట్ సర్వే పెట్టించుకుంటే ఒకసారి నాదేంది వాళ్ళ బౌండరీ ఏంది, బౌండరీ తేలిపోతుంది. ఇదివరకు తేలి కొలిచినాం మేము, కానీ ఇప్పుడు మళ్ళీ వీళ్ళు వచ్చి నా మీద అంటారు కాబట్టి నేను గవర్నమెంట్ సర్వే పెట్టించుకోవడం కాదు. అప్పటిదాకా వీళ్ళు ఏదైతే చేస్తున్నారో నా మీద అక్రమంగా కన్స్ట్రక్షన్ అది ఆపాల్సిందని నేను కోరుతున్నాను. అది కావాలని చెప్పని ఎవరినో డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసుకుని వాళ్ళు వచ్చి నా మీద అక్రమంగా అలా రిజిస్ట్రేషన్ ప్రకారంగా కూడా లేదు సరిగ్గా. ప్రజెంట్ మున్సిపల్ ఇచ్చింది వాళ్ళ కాపీల ప్రకారంగా కూడా వాళ్ళు వచ్చి కొలిస్తే తప్పు ఉంది ఆడ. దాన్ని చూస్తలేరు. ఎంతసేపు ఏదో ఒక లేఅవుట్ నేను దొంగ లేఅవుట్ మీద సంతకం పెట్టుకొని ఇది నాది బాలరెడ్డి సంతకం అంటారు. నా సంతకం బాధ్యతకి ఎవరు ఫోర్జరీ చేయలేరు. అది నా సంతకం మీకు నాకు చేయడానికి కూడా అవకాశం లేదు. ఇప్పుడు ఇది నా సంతకం. దానిలో వాళ్ళు ఏదైతే కోర్టులో సబ్మిట్ చేసిండ్రో ఒక్కొక్క అక్షరం బాలరెడ్డి అని ఒక్కొక్కటి బా బి అని అట్లా ఒక్కొక్క అక్షరం పెట్టి వాళ్ళు కోర్టులో సబ్మిట్ చేసిండ్రు. అది తప్పు. వాళ్ళు పెట్టి దాన్ని దొంగ సంతకం పెట్టించి చేసుకొచ్చారు అది అని నేను ఛాలెంజ్ చేస్తున్నది ఏంటంటే ఇది తప్పు, వాళ్ళు గోడ కట్టేది తప్పు. నా దాంట్లోకి వచ్చి నన్ను వాళ్ళ 10 10 15 ఫీట్లు నా దాంట్లోకి ఎంక్రోచ్మెంట్ అయ్యి కడుతున్నారు. నేను ఇది ఇమీడియట్ దయచేసి ఇమీడియట్లీ ఇది ఆపాల్సిందిగా నేను కోరుతున్నా. కాదనుకుంటే చట్టం కోర్టు నుంచి నేను వచ్చి ఆపుకుంటాను.
అంటే ఇప్పుడు మీ ఫ్లాట్లోకి వచ్చి వాళ్ళు గోడ కడుతున్నారు.
నా ప్లాట్లకు వచ్చి ఇప్పుడు 10 ఫీట్లు జరిగి కడుతుండ్రు కూడా.
కోర్టు నుంచి స్టే అన్ని ఏం తెచ్చుకున్నారు వాళ్ళు?
కోర్టు నుంచి ఒక వేరే ఒక లేఅవుట్ ఎవరి ఒక దొంగ దొంగ లేఅవుట్ ఒకటి వేసి నాది 397 గజాలను 317 గజాలని చూపిస్తున్నారు. నా లేఅవుట్ మొత్తం ఇన్ని ప్లాట్లు అమ్మిన నేను, ఇంత మందికి ఇన్ని ప్లాట్లు అమ్మినా. ఇది ఒక్క ప్లాట్ తప్పైతే మొత్తం లేఅవుటే తప్పు అవుతుంది.
లేఅవుట్.
నేను లేఅవుట్ ఎవరు మన తప్పు కదా మీరు ఇంతవరకు ఎవరు ఛాలెంజ్ చేయాలి. వీళ్ళు ఒక్కరు తప్పు చేస్తున్నారంటే నా లేఅవుట్ కాపీ తీసుకుపోయి దాన్ని ఏదో దిద్ది ఫోర్జరీ చేసి నేను 317 గజాలు అంటున్నాను. నాది 397 గజాలు వాస్తవంతో ఉంది అందులో.
అంటే ఇప్పుడు 70 గజాలు అది జరిగిండ్రా?
70 గజాలు జరిగింది ఇప్పుడు నా దాంట్లో.
మీ దాంట్లో జరిగింది.
70 గజాలు జరిగింది. ప్రజెంట్ ఇప్పుడు చూస్తే కూడా టేప్ పట్టుకొని చూస్తే 70 గజాలు జరిగినట్టే కనపడుతుంది. వాళ్ళ రిజిస్ట్రేషన్ ప్రకారం కూడా 70 గజాలు జరిగినట్టుంది. అయితే ఆమె మీద ఛాలెంజ్ చేసినప్పుడు, మా ల్యాండ్ ఆపోజిషన్ ల్యాండ్ మీద ఛాలెంజ్ చేసినప్పుడు ఆమె ఏమమ్మా మరి ఇట్లా మీకు జరిగిందని అంటే, మీరు తప్పు చేసి రిజిస్ట్రేషన్ చేసిన ఇట్లా చేసిండ్రనంటే ఆమె ఏం చెప్తుంది, నేను మా తమ్మునికి జీపీఏ ఇచ్చిన, ఆ జీపీఏలో మా తమ్ముడు ఏం రాసుకున్నా నాకు తెలియదు అని కోర్టులో ఒప్పుకుంది బాజప్తా.
ఈ ఫ్లాట్ ఇది లేఅవుట్ ఎప్పుడు తయారు చేశారు?
79.
79. 79 నుంచి ఇప్పటివరకు ఎన్ని ఫ్లాట్లు అమ్మారు వాళ్ళు?
79 మొత్తం నా ప్లాట్లు టోటల్ ప్లాట్లు ఇప్పటిదాకా అయిపోయింది. ఏదో 2-3 ప్లాట్లు తప్ప ఆయన మిగతా అమ్మిన నేను.
అన్నీ సక్రమంగానే జరిగింది.
ఆమె అన్ని సక్రమంగా చేసినా ఎవరి దాన్ని కట్టుకుంటుండ్రు. ఈ ఒక్క ప్లాట్కి వీళ్ళు కావాలని చెప్పిన రోడ్డు మీద వీళ్ళది రోడ్ల పోయింది ల్యాండ్, వెనుకకు తగిన నా ల్యాండ్లోకి వస్తుంది.
ఇది ఒక
రోడ్ల పెట్టి రోడ్లు ఇడిచి పెట్టి ల్యాండ్ అసలు సర్వే ప్రకారంగా రోడ్డు పూర్వకాలంలో 60 ఫీట్ల రోడ్, అది 60 ఫీట్లు 100 ఫీట్లు అయింది, 100 ఫీట్లు పోయి 150 ఫీట్లు అయింది.
ఓకే.
అయితే వాళ్ళ ప్రకారం వాళ్ళ సర్వే నెంబర్ రోడ్లో డాంబర్ రోడ్లో ఉన్నది కొలిస్తే, ఆ రోడ్ నుంచి ఇవ్వకుండా ఈ లేఅవుట్ నా దాంట్లోకి వచ్చి నన్ను చూపించి నన్ను డిస్టర్బ్ చేస్తున్నారు. అది కాబట్టి నేను దయచేసి కాదనుకుంటే నేను గవర్నమెంట్ సర్వే ప్రకారంగా సర్వే పెట్టుకుంటా. ఆ సర్వే ప్రకారంగా అప్పటిదాకా ప్లీజ్ దయచేసి అది ఆపమని కోరుతున్నా.
ఓకే.
లో లేఅవుట్ చేసినప్పటి సంది కూడా ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క ప్లాట్ ఓనర్ కూడా బాలరెడ్డికి వేలెత్తి చూపించిన ఇలాఖత్ లేదు. ఆయన ఎవరికి కూడా అన్యాయం చేసింది లేదు. నెంబర్ 2 వస్తే ఇది పక్క లేఅవుట్. ఆ పక్క లేఅవుట్ వాళ్ళు బౌండరీ చూపించే విధానంలో తప్పుడు విధానంగా చూపించారు. వాళ్ళు ఉన్న కాడికి ల్యాండ్ ఉన్న కాడికి ఆల్రెడీ ఎంక్రోచ్మెంట్ అయి ఉన్న కాడికి ఇల్లు కట్టుకొని వదిలేసారు. ఈయన ఆ నాదే కదా ల్యాండ్ ఓపెన్గా ఇచ్చేటాలకు ఇప్పుడు ఈయన మీద కళ్ళు పడి ఆ ల్యాండ్ ఎట్లాగో ఉంది కదా జరుగుదాము లోపలికని ఆశాభావంతో వస్తున్నారు తప్ప వాళ్ళకి ఎవరో బలమైన నాయకుడు ఉండి వెనక సపోర్ట్ చేసి పుషప్ చేసి తీసుకొచ్చి మా మీద తప్పుడు ఆరోపణలు చేస్తారు తప్ప రేపు పొద్దుగాల ఎంతమంది లీడర్లు సపోర్ట్ చేసినా న్యాయ వ్యవస్థ ఉంది. న్యాయ వ్యవస్థలో 100% మేమే గెలుస్తాం. రేపు పొద్దుగాల ఎవరైతే మా మీద తప్పుడు ఆరోపణలు చేసిరో వాళ్ళ మీద ఎటువంటి పరిస్థితుల్లో చట్టపరంగా మేము వాళ్ళని ఎదుర్కోవడానికి రెడీగా ఉన్నాం తప్ప, ఇక్కడ వేసిన బౌండరీస్ కూడా చూడండి మీరు. ఈయన వేసింది 253 గజాలు, దీని ప్రకారం చూస్తే 65 ఒక దగ్గర, 59.5, ఇవన్నీ తప్పుడు లెక్కలు. వాళ్ళకి చేసిన రిజిస్ట్రేషన్ కూడా 253 మొత్తం లెక్క చేస్తే వాళ్ళకి వచ్చింది ఎంత, మా దాంట్లోకి జరిగింది 70-80 గజాలు జరిగింది మా ల్యాండ్లకు. మరి నీవు ఆ ఉన్న ఇల్లును కట్టుకున్నప్పుడు ఓపెన్ ల్యాండ్ ఉన్నప్పుడు నువ్వెందుకు వదిలిపెడతావు? నీ ఇల్లు వాస్తు ప్రకారం చూసుకునే కదా కట్టుకున్నావు, నువ్వు ఉన్న కాడికి వేసుకున్నావు కదా, ఇది ఓపెన్ ల్యాండ్ ఉంది, ఇళ్ళకి జరుగుతాం, ఇవాళ గుర్తొస్తుందా మీకు? నేను అడుగుతున్నా మీ పక్షాన, ఇవాళ గుర్తొస్తుందా? ఓపెన్గా ఉంది కాబట్టే కదా మీకు కన్నుపడ్డది. ఓపెన్గా లేకపోయింటే ఇవాళ కొట్లాడుతుంటే వాళ్ళు, ఆమె ఆల్రెడీ ఓడిపోయింది, మీకు అమ్మినామె ఓడిపోయింది, మీరు ఆమె నిలదీసి అడగాల. పక్కన ఖాళీ ఉంది కదా అని మా దాంట్లో వచ్చి అక్రమంగా జొరబడతా అంటే మీ మూర్ఖం. ఖబర్దార్, ఇవాళ కాకపోయినా రేపైనా సరే న్యాయపరంగా కొట్లాడి మాది మేము సంపాదించుకుంటాం. తక్షణమే దాన్ని కూలగొట్టాలి. కూలగొట్టకపోతే ఏ పరంగా కూలగొట్టరో మేము దాని మీద ఏ పరంగా ఫైట్ చేయాలో మేము కూడా ఫైట్ చేస్తాం. మాకు కూడా న్యాయ వ్యవస్థలు ఉన్నాయి, న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది. ఖచ్చితంగా దాన్ని కూలగొట్టేంత వరకు రేపు పొద్దుగాల మేము కలెక్టర్ దగ్గర పోతాం, కలెక్టర్ దగ్గర ఫిర్యాదు చేస్తాం. ఇగో చూడండి మీరు, ఈ లేఅవుట్లోనే మీకు అర్థమవుతుంది. ఈడనేమో 90 చూపిస్తాడు, వీళ్ళ దాంట్లోనేమో 89 చూపిస్తాడు, 65 చూపిస్తాడు. ఇది ఎక్కడ న్యాయం? కొలవాల. అధికారులు కూడా మేము ఇచ్చిన కంప్లైంట్ మీద ఇమ్మీడియట్లీ కొలవాలి. అరే 50 అంటే రోడ్డు మధ్య నుంచి కొలవాల, నువ్వు చివరి నుంచి కొలుస్తా అంటే కరెక్టా? ఏదైనా న్యాయం చేయాలనుకున్నప్పుడు ఎవరికైనా ఒక ఆయన ఏదో ఎదిగిండు కదా ఆయన మీద మచ్చలు మోపుదాము అంటే అది కరెక్ట్ కాదు. ఎవరు ఏందనేది తెలుసుకొని మాట్లాడాలి. తెలియకుండా ఉత్తగానే మాట్లాడితే ఎవరు కూడా ఊకం. దీని చట్టపరంగా ఏ పరంగానైనా సరే మేము సిద్ధంగా కొట్లాడతాం.
మున్సిపల్లో కంప్లీట్ చేసాము.
చేసాం, కంప్లైంట్ చేసాము. ఆయన కమిషనర్ గారు తక్షణమే పంపిస్తాన్నాడు, రేపు చూపిస్తాన్నాడు, రేపు చూద్దాం. ఇగో హెచ్ఎండిఏ పర్మిషన్ కూడా ఇచ్చింది మాకు. హెచ్ఎండిఏ పర్మిషన్ ఉత్తగానే ఇయ్యదు కదా. మాది 399 గజాలకు హెచ్ఎండిఏ పర్మిషన్ ఇచ్చింది.
97.
97 గజాలకు, సారీ 97 గజాలు, 397 గజాలకు హెచ్ఎండిఏ పర్మిషన్ ఇచ్చింది. మరి నీకేమన్నా హెచ్ఎండిఏ పర్మిషన్ ఇచ్చిందా? నువ్వు ఇచ్చింది గ్రామ పంచాయతీ పర్మిషన్. ఎప్పుడు నువ్వు ఆల్రెడీ ఉన్న కాడికి నీ దాంట్లో నువ్వు కట్టుకొని ఉన్నావు, ఖాళీ ఉందని నా దాంట్లోకి వస్తుంటే ఊరుకుంటామా మేము?
కాకుండా రోడ్డు పబ్లిక్ రోడ్
రోడ్ల, పబ్లిక్ రోడ్లో కూడా కబ్జా చేసి కడుతున్నారు. పబ్లిక్ రోడ్ను కూడా కబ్జా చేసి కడుతున్నారు. అధికారులు స్పందించరా?
ఆయన కమిషనర్ సైడ్ సపరేట్.
ఖచ్చితంగా కమిషనర్ గారు రోడ్డును కబ్జా చేస్తారు కాబట్టి దాని మీద ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకొని ఆ రోడ్డుకు ఎవరైతే జరిగిరో దాన్ని తక్షణమే కూలగొట్టాల్సిందిగా మేము ఆయన కూడా విన్నవిస్తాం. తక్షణమే యాక్షన్ తీసుకోమని కోరుతాం. లేదంటే దాన్ని ఏ పరంగా చేయాలో మేము ఆ పరంగా చేస్తాం. న్యాయపరంగానే కొట్లాడతాం. వాళ్ళలాగా అద్రగానంగా కట్టం. తాత్కాలికంగా ఉపశమనం వాళ్ళకి ఇయ్యి ఉండొచ్చు. ఈమె ఎప్పుడైతే మంజుల ఓడిపోయిందో ఈ డాక్యుమెంట్లు పట్టుకొని వీళ్ళు పోయి మా కోర్టు నుంచి ఎలాంటి నోటీస్ లేకుండా అది చేసారు. నోటీస్ అని ఇవ్వాలి కదా మాకు, మా మీద కేసు వేసినప్పుడు నోటీస్ లేదు, ఏం లేదు.